హాయ్ గాయ్స్, మేమైతే ఇప్పుడు టౌన్లో అయితే నీళ్ళైతే నిండిపోయినాయి. అదైతే మీకు చూపించడానికి అయితే పోతున్నాం, చూడండి.
అంటే కేరళలో గత వారంగా నుంచి అంటే భయంకరంగా వర్షాలు పడుతున్నాయి. అంటే భారీగా పడుతున్నాయి, చిన్న వర్షాలు అయితే కాదండి, భయంకరంగా పడుతున్నాయి. చాలా అంటే చాలా ఘోరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ మాధవంగల్ అనేసి ఒక ఏరియా ఉంది, అక్కడ ఇల్లు ఇల్లు మొత్తం మునిగినాయి. సో మేము జేసీబీ ఎత్తుకుని పోయి కూడా కొంచెం నీళ్ళు అన్నీ తోడి సైడ్ సైడ్ పోసాం. అయినా కానీ కొన్ని నీళ్ళు కూడా ఉన్నాయి. ఓకే, అది మీకు నేను చూపిస్తాను ఎలా ఉందో, ఎలా మునిగిపోయిందో. ఓకే, సో ఆ నీళ్ళు చూసిన వరకు కొంచెం వెయిట్ చేయండి.
చూడండి, ఇప్పుడైతే దగ్గరలో ఉండాము.
ఇదేంటా ఇది?
గుడి.
ఇది ఒక టెంపుల్ గుడి.
నాగపాములన్నీ ఉన్నాయి, మూడు ఉన్నాయి.
నాగపాములు ఉన్నాయి సరే, ఈ గుళ్ళో రియల్గా నాగపాములు. ఓరే దేవుడా, నాకు తెలియదు సరే. అమ్మ మీరు బండిగా దిగబడిపోయింది. ఓకే, ఇప్పుడైతే నేను వీడియో చూపిస్తాను. చాలా ఘోరంగా అయితే నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చేసాయి. అంటే ఇక్కడ కొండ కదా, కొండలపై వెళ్ళే నీళ్ళన్నీ ఇక్కడికే పోతాయి. అలాగే వాన వస్తే వాన వస్తుంది. చూడండి, ఇదంతా ఒకగా మునిగిపోయింది. చాలా అంటే హోటల్ అండి ఇది, హోటల్ అనగా మునిగిపోయింది. ఇక్కడ చూసుకుంటే చూడండి, అంటే బాగా బండ్లు వెళ్ళే రోడ్ అండి ఇది, మాకు బైకులు రోడ్డు. సో ఇది చూడండి, ఇల్లు మొత్తం మునిగిపోయింది. అంటే ఇంట్లోకే నీళ్ళు వచ్చేసాయి. మీరు చూసుకున్నారైతే చూడండి, ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసాయి. అంత ఘోరంగా అయితే వర్షాలు అయితే పడుతున్నాయి కేరళలో.
సో మా మచ్చ గొడుగెత్తుకొని వస్తున్నాడు చెరి. చరణ్ రానా అంటే వర్షం వచ్చేట్టుగా ఉంది, మళ్ళీ గొడుగు లేకపోతే ఇబ్బంది కదా, దానికోసం వెళ్ళాడు గొడుగు దాను చూడు. సో ఈ పక్క చూసుకున్నైతే మొత్తం ఇల్లులు, ఈ ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఇంట్లో ఇప్పుడు ఎవరు లేరు. యాక్చువల్గా వారం ముంతా ఉన్నారు వీళ్ళు. ఈ ఇంటికి ఈడ చూడండి ఇల్లు, ఈడ చూడండి ఇల్లు, ఇల్లే మునిగిపోయింది అంతే. దీంట్లో కూడా ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం మారిపోయినారు. మారిపోయినారంటే ఏం చెల్లిపోయినారు అని అర్థం. ఏం చెరి ఇది ఎట్లా నుంచి చెరి మొత్తం మన బై అయ్యోయ్యో పోయేటప్పుడు ఇన్ని లేవు.
మరి ఇన్ని లేవు పోయేటప్పుడా
ఒరే నా ప్యాంట్ అంతా మునిగిపోయిందిరా. అమ్మ అరుస్తుంది పో, నీది మునిగిపోయిందా? అరే నిన్నే అరుస్తుంది, నన్నే అరుస్తుంది. సరే ఇంట్లో కూడా ఎవరు లేరండి. ఇంట్లో కూడా ఉన్నారా?
ఉండాలి ఉండాలి చెప్పులు ఉండే
చెప్పులు ఉన్నాయి. ఈ ఒక్క తోట అంతా మునిగిపోయించారే.
అంగడి మూసేస్తున్నాయి గాయస్.
అంగిళ్ళన్నీ మూవేసుకుని ఎవరు వస్తారు గాయస్ ఇటుకే? ఏం సరే ఎవరు వస్తారు నాన్న ఇటుకే? అమ్మా రే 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 ప్యాంట్ అంతా తెలిసిపోతాం, అమ్మ వస్తుందిరా.
పాములను ఉంటే
పాములా? చూడండి గాయస్ పాములు ఉంటాయి అంటున్నాడు మా వాడు. పాములు అంటే చాలా డేంజరు. నువ్వు బైక్ ఎత్తుకొని వచ్చేస్తావు అట్లా ఇంటికి?
యాడికా
ఏమే ఎత్తుకొని వచ్చేస్తా మా వాడిని అంటే మాత్రం రెండు ఇచ్చింటాను ఇప్పుడు. నువ్వు నువ్వు సరే పని చేయి సరే, నువ్వు ఇట్లా తీసుకుంటే ఆ పక్కకు వచ్చాయి, నేను బైక్ ఎత్తుకొని వచ్చేస్తాను.
యాడికా ఇట్లా ఇరుట్లో
ఆ పక్కకి. ఆహా అట్లా వస్తాను రా.
ఆడ నేను ఉండేదా?
నువ్వు ఇట్లా తీసుకుంటా వచ్చేయి, మళ్ళీ నేను ఎందుకో ఇందా.
రామో వాళ్ళు తిడతారా?
ఏ తిట్టేది కాదు, నేను బైక్ ఎత్తుకొని అట్లా వస్తాను రా.
వాళ్ళు తిడతారు మహా, వాళ్ళు తిడతారు అంటే వాళ్ళు ఎవరు లేకుండా పోతే వాళ్ళు తిడతారు.
ఏం తిడతారా? అహో సరే నేను బండి ఎత్తుకొని వచ్చేస్తాను, నువ్వు ఆడికి వచ్చే లోపల నేను సొర్రం వచ్చేస్తాను. చూడండి ఇది ఎక్కడంటే ప్లేసు కేరళ మాదమంగళం ఏరియా అండి. మాదమంగళం టౌన్ ఉంది కదా, టౌన్ దాటుకుంటానే వచ్చి చిన్న టౌన్ ఇది. ఇది ఇది మొత్తం మాదమంగళం అంటారు. ఓకే, సో ఇక్కడ చూడండి మొత్తం అంగిళ్ళు, ఇల్లు, షాపులు మొత్తం అంతా మునిగిపోయాయి. అంటే కేరళలో ఆ విధంగా వర్షం అయితే పడుతుంది. ఇది సాధారణంగా బస్సులు ఏదైతే మన బస్సులు ఉన్నాయో బస్సులు వెళ్ళే రూట్ అండి ఇది. బస్సులు ఎందుకంటే ఒక అరగంట ముందు మేము కూడా ఇదే ఇదే రూట్లో వెళ్ళాం. అంటే మేము ఒక టెంపుల్కి వెళ్ళాము, ఇదే రూట్లోనే కారు గుండా వెళ్ళాం. కారు ఎత్తుకొని ఇదే రూట్లోనే ఒక గంట, అరగంట కాదు, ఒక ఒక మూడు నాలుగు గంటల ముందు మేము వెళ్ళాం ఇదే రూట్లోనే. కానీ చూడండి, అంటే కొద్దిగా కొద్ది క్షణం గ్యాప్లో పడిన వర్షానికే ఈ విధంగా షాపులంతా జ జలమనాయి, అంటే నీటి మునిగిపోయినాయి. సో చూస్తున్నారా, కేరళలో అయితే ఈ విధంగా వర్షం అనేది పడుతుంది. చాలా దారుణంగా ఘోరంగా అయితే వర్షం అనేది పడుతుంది. ఓకే, ఎవరన్నా యాత్ర చేసే వాళ్ళు అనుకుంటారా కొద్దిగా సూచించుకోండి. ఎందుకంటే ఎందుకంటే ఎందుకంటారా వర్షాలు ఎక్కువ అంటే మనం అనుకునే మాత్రం కాదు. ఆ విధంగా అయితే కేరళలో వర్షాలు ఎక్కువ అంటే ఎక్కువ పడుతున్నాయి, చాలా ఎక్కువ అన్నీ పడుతున్నాయి వర్షాలు అయితే. మీరు చూసుకున్నట్టయితే చుట్టుపక్కల చూడండి, ఇల్లులు చూడండి, ఎగ్జాంపుల్ చూస్తున్నారు కదా, ఇల్లులో ఫస్ట్ ఫ్లోర్లో ఇంటి లోపలికి వచ్చేసాయి. చాలామంది అక్కడ నివసించే వాళ్ళు కూడా వేరే బాడికి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ వర్షాలు వచ్చేది ఇంకా వర్షాలు వస్తే అటు మునిగిపోతాయి వాళ్ళకి తెలిసిందే. ఓకే, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ అయిపోయింది. మెయిన్ రోడ్డు అంటే మన ఏదైతే పైనూరుకి వెళ్ళే మాదమంగళం టు పైనూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట ఇది. ఓకేనా? సో ఈ మెయిన్ రోడే చూడండి ఏ విధంగా మునిగిపోయిందో, చాలా లోతుగా చాలా హైట్ వచ్చేసినాయండి. మా అంటే మేము నడుస్తుంటేనే ఒక మోకాలకి ఎంత దూరం వాటర్ ఉంది. ఓకే, చూస్తున్నారా, ఇది మొత్తం ఈ అవతల ఇది ఇది మీన్ మార్కెట్ అంటారు దీన్ని, అంటే చేపల షాప్ అంటారు కదా, చేపల షాపు ఇది. ఇదే ఈ పక్క ఉండేది. ఓకే, సో ఇది మొత్తం చూడండి, ఈ పక్క ఒక గుడి ఒకటి ఉంది, అది మొత్తం షాప్లే అండి.
చూడండి గాయస్, ఈడైతే గుడి కూడా మునిగిపోతుంది ఉంది.
ఈ పక్క చూసుకుంటే చిన్న అంగిళ్ళు, ఒక ఇంట్లోకి వెళ్ళే రోడ్డు, ఆ విధంగా అయితే ఉంది.
చూడండి ఎంత దూరం అయితే వచ్చేసింది.
ఇది గుడి, ఆ గుడి కూడా మొత్తం మునిగిపోయింది, అంత కింద వరకు నీళ్ళు వచ్చేసినాయి. ఫస్ట్ ఫ్లోర్ అంటారు కదా, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చేసినాయి. చాలా ఎక్కువ అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి ఈ కేరళలో. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇటు చుట్టుపక్కల చూపిస్తా చూడండి. ఆల్మోస్ట్ అయితే వీడియో తీసుకొని మనోడు ఈ పక్కకు వచ్చేసారు. ఓకే, ఇప్పుడు చూడండి, సో ఈ విధంగా అనమాట ఆ గుడి, ఆ రోడ్డు అంతా చూడండి చాలా మునిగిపోయిందండి. అంటే కేరళలో ఆ విధంగా వర్షాలు అయితే పడుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే చాలా బండ్లు కూడా పోకన్నా వెళ్ళలేకన్నా బ్లాక్ అయిపోయాయి. అంటే అవతల రెండు సైడ్ అయితే బ్లాక్ చేసినారు. బండ్లు బాగదు కదా, బండ్లు ఎవరైనా పోతే మళ్ళీ ఇబ్బంది పడతారని రెండు సైడ్ అయితే బ్లాక్ చేయడం అనేది జరిగింది. ఎవరన్నా <clears throat> ఇంకా చూసే వాళ్ళు నడుచుకొని ఇట్లా పోతారు. ఆయన చూడండి, ఇంటికి ఏదో కూరగాయలు తీసుకొని భుజాన్ని పెట్టుకొని ఎత్తుకొని పోతున్నాడు. అంటే వేరే రూట్ లేదు, కానీ తెలియదేమో ఉన్నా కానీ. ఓకేనా? సో ఈ విధంగా అయితే కేరళలో వర్షాలు పడుతున్నాయండి. వర్షాలు ఇదో ఈ పక్క చూస్తున్నారా, ఈ పక్క మొత్తం బ్లాక్ చేశారు. ఇది చాలా లోతున్న కాలువ, చాలా లోతుంది కాలువ. అయినా కానీ ఆ కాలువ చూడండి మునిగిపోయింది వర్షానికి కారణంగా. సో అంత లోతున్న కాలువ అయితే మునిగిపోయింది. అక్కడ చూడండి అంత గుడి. ఓ సో ఈ విధంగా అయితే కేరళలో అయితే వర్షాలు పడుతున్నాయండి. ఓకేనా? సో మరి వీడియో వస్తే మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.